రైతు రుణమాఫీ విధి విధానాలను ప్రభుత్వం మంగళవారం విడుదల చేయనున్నట్లు తెలిసింది. ప్రతి మంగళవారం రైతు వేదికలో నిర్వహించే రైతు నేస్తం కార్యక్రమంలో రైతుల సమక్షంలోనే రుణమాఫీ విధి విధానాలను జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. నాలుగు రోజుల్లో రుణమాఫీ విధి విధానాలను విడుదల చేస్తామని ఇటీవల ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇందుకు అనుగుణంగా అధికారులు కసరత్తు పూర్తి చేశారు. ఇప్పటికే రుణమాఫీ విధి విధానాల రూపకల్పన తుది దశకు చేరుకున్నట్లు తెలిసింది. దీనిపై ఇటు వ్యవసాయ అటు ఆర్థిక శాఖ అధికారులు కుస్తీ పడుతున్నారు. ఆగస్టు పదిహేను లోపు రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయల మాఫీ చేస్తామని, ఇందుకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నిధుల సమీకరణపై ఆర్థిక శాఖ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. నిధులు సమకూరే మార్గాలను అన్వేషిస్తున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి రుణాలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. దీంతో పాటు ఇతర మార్గాలను కూడా అన్వేషిస్తున్నట్లు సమాచారం. రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్యలో కోతలు తప్పేలా లేవు. ఇందుకు సంబంధించి విధి విధానాల్లో పలు షరతులు విధిస్తున్నట్లు తెలిసింది. పాస్బుక్ జత చేసి బంగారం కుదవపెట్టి తీసుకున్న రుణాలకు రుణమాఫీ వర్తించబోదని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ముందుగా ప్రభుత్వం లీకులు ఇచ్చినట్లుగా సీఎం కిసాన్ పథకంలోని కొన్ని నిబంధనలను రుణమాఫీకి వర్తింపజేయనున్నట్లు తెలిసింది. ప్రజాప్రతినిధులు, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు, IT చెల్లించే వారిని రుణమాఫీకి అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. అయితే నిజమైన రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వారికి ఖచ్చితంగా రుణమాఫీ జరిగేలా అధికారులు చర్యలు తీసుకున్నట్లు సమాచారం. మరి మంగళవారం నాడు రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క అప్డేట్ అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.